DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ బోర్డ్ ఆధ్వర్యంలో శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు క్రీడా ప్రాంగణంలో వాకర్స్ కి అనుగుణంగా ప్రాంగణంలో ఆటలు ఆడుకునే విద్యార్థులకు సంబంధించి గ్రౌండ్ను బాగు చేయించడం జరుగుచున్నది. Shri Kruttiventi Perraju Pantulu educational trust board chairman Saladi Venkappa Naidu మరియు బోర్డు మెంబర్స్ ఆధ్వర్యంలో రెండు ట్రాక్టర్లను తెప్పించి గ్రౌండ్లో పేరుకుపోయి ఉన్న మొక్కలను శుభ్రం చేయించడం, గ్రౌండ్ చుట్టూ పేరుకుపోయిన మున్సిపల్ సిబ్బందితో తొలగించడం, వాకర్కు సంబంధించి రెండు రేఖలపై చెత్త పేరుకుపోయి మొక్కలు అడ్డంగా ఉన్నాయి తొలగించి గ్రౌండ్ను శుభ్రం చేయిస్తున్నారు. దీనిలో భాగంగా శ్రీ చైతన్య రైస్ మిల్ ఫారమ్స్ అధినేత Chinta Venkat Reddy, Babul Reddy, municipal chairperson Gadamsetti Sridevi, Sridhar, municipal commissioner పర్యవేక్షణలో ఈ యొక్క గ్రౌండ్ బాగు చేయించడం జరుగుచున్నది.
టీం ఆయన మెంబరు ఈయన మెంబరు. ఇప్పుడు ఈ కాలేజీ అంటే అందులో పెట్టాలి. గొల్లపల్లి శ్రీని గారిని అడిగారు, జిమ్ కొంచెం బాగా.
మాది రామచంద్రపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, రామచంద్రపట్నం కాపు సంఘం మాట్లాడుతున్నాం అండి. ఈ యొక్క జూనియర్ కాలేజీకి 1906 సంవత్సరంలో వందల ఎకరాలు ఇచ్చిన దాతలు నిమిత్తం అందులో ఒక గ్రౌండ్ ఆవరణ ఇచ్చారు, క్రీడా ప్రాంగణం ఇచ్చారండి ఆయన. దానికి ఈ కొత్త కూటమిలో ఒక మంచి అద్భుతమైన ట్రస్ట్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మా రిటైర్ అయిపోయిన మా గురువుగారైన మాస్టారు సలాది నాయుడు గారు ఇచ్చారని పదవి. దాంతోపాటు డైరెక్టర్గా మా స్నేహితులైన దుర్గాప్రసాద్ గారు, సింగా దుర్గాప్రసాద్ గారు ఇచ్చారండి. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా గ్రౌండ్లో క్లీనింగ్ కానీ, ఏదైనా క్రీడా ప్రాంగణం అభివృద్ధి కానీ, యోగా వారికి కానీ అన్ని సౌకర్యాలు చూసుకుంటూ ఈ రోజున ఏ విధమైన పాములు కానీ ఏమి వస్తున్నారు అన్నిటిని తీసేసి నీట్గా అంత దాతల సహకారంతో బాగా అందంగా చేస్తున్నారండి. ఇదే రకంగా ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాపు సంఘం ప్రెసిడెంట్ గారు సోదరమూర్తి గారు వాళ్ళ బ్రదర్ అండి.
ఇంట్లో చెప్పాను ఇలా 100
అది పడవ టాటా టాటా కూడా
అది
ఎందుకంటే సమాజానికి 10 మందికి వినియోగపడేటువంటి వాళ్ళు ఎవరైనా గొప్ప వాళ్ళు. మీరు ఉండడం వల్ల చాలా ఉపయోగం.
అందరికీ నమస్కారం. కృత్తివెంటి పేర్రాజు పంతులు గారు క్రీడా ప్రాంగణం ఇటు ఈ ప్రాంతంలో అతిపెద్ద క్రీడా ప్రాంగణం మనకి రామచంద్రపురంలో ఉండడం చాలా అదృష్టం. దానికి చైర్మన్గా నాయుడు మాస్టర్ని ఆయన ఎంతో కృషితో ఈరోజు ఈ గ్రౌండ్ స్కూల్ గేమ్స్ అయినా ఒక బాస్కెట్ బాల్ అయినా అనేక రకాలైన గేమ్స్కి ప్రజలు ఎంతోమంది ఈ రామచంద్రపురం పట్టణ ప్రజలందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్ అన్నీ కూడా ఈరోజు చాలా శుభ్రంగా క్లీన్ చేయించడం జరిగింది. నాయుడు మాస్టర్ గారి ఆధ్వర్యంలో వారు కమిషనర్ గారిని, కౌన్సిల్ని అందరినీ ఒక తీర్మానం ద్వారా ప్రజలు శ్రేయస్సు కోసం ఇక్కడ ఎక్కువ పాములు తిరుగుతూ ఉన్నాయి, అందుకు కానీ తుప్పలు ఎక్కువగా ఉంటాయి, ప్రజలకి ప్రాణానికి హాని ఉంది అనే కారణం చేత మేము అందరూ మున్సిపల్ సిబ్బంది, వార్డు కౌన్సిలర్ గారు అందరూ కూడా సహకరించి చైర్మన్ గారు అయినటువంటి నాయుడు మాస్టర్ ద్వారా మెయిన్గా మినిస్టర్ గారు కూడా సహకారం ద్వారా మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు క్రీడా ప్రాంగణం చాలా చక్కగా, చాలా నీట్గా నాయుడు మాస్టర్ పగలు రాత్రి ఆయన ఇక్కడే ఉండి ప్రజలందరికీ కూడా ఈ ప్రాంగణాన్ని ఎంతో శుభ్రంగా చేసి అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా చింతా బాబుల్ గారు కూడా ఎంతో సహకరించి గ్రౌండ్ డెవలప్మెంట్కి ఇంకా క్లీన్గా చేయడానికి వారి సహకారం కూడా అందిస్తున్నారు.
బాబులు గారు సార్
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
నా పేరు కె చంద్రశేఖర్ అండి. నేను రామచంద్రపురం ఆర్టీఓస్ కంపెనీలో పనిచేస్తున్నాను. కానీ ఈ రోజున మన గ్రౌండ్ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందండి. మన నాయుడు మాస్టారు ఈ విధంగా మనకి చేయించడం అంటే చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే ఆయన ఒక నాయుడు గారు ఒక మంచి వ్యక్తి. ఆయన ఏదైనా పని పట్టుకున్నారంటే ఆయన పడుకోరు, ఎదుటి పడుకోనివ్వరు. మన మంత్రి గారు సుభాష్ గారు నాన్నగారు వీళ్ళందరూ సహకారంతో నెక్స్ట్ అయితే చింతా బాబులు గారు, మన చైర్మన్ గారు, మన మన బాబురావు గారు, కొంచెమత్తి బాబురావు గారు, ఆయన సహకారంతో కూడా ఎంత కూడా గ్రౌండ్ కూడా చాలా చక్కగా ఉందండి. ఇదంతా కూడా చాలా చక్కగా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మనకి జనాలందరూ కూడా మంచి వాకింగ్ అది చేసుకోవచ్చు. గడ్డి పాములు వస్తాయని చాలామంది భయపడేవారు. ఇప్పుడు ఆ గడ్డి అది లేకుండా చాలా శుభ్రంగా మిషన్తో మంచి నాయుడు గారి దగ్గరుండి డైలీ పొద్దున దగ్గరుండి మంచి మంచి బాగా చేస్తున్నారు ఈయన నాయుడు గారు. మన ఇటువంటి ఆయన్ని మనకి ఇలా పెట్టడం వల్ల మా అందరికి కూడా ఆనందంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. దయచేసి ఇటువంటి ఆయన్ని మనకు పెట్టారు కాబట్టి ఆయన కూడా నాయుడు గారు కూడా మా వాకర్స్ సభ్యుల తరపున, నేను కూడా సభ్యుడినే, అందరి తరపున మాకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అందరూ కూడా ఇలాగ ఇటువంటి సేవా కార్యక్రమాలు నాయుడు లాంటి మనుషులు గారు మనకు తయారవ్వాలని ఆశిస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను.
చాలా అభివృద్ధి చేస్తున్నారండి. పొద్దుడే ఎవరు రాకుండా కూడా ముందు వచ్చి దగ్గరుండి మొత్తం క్లీన్ చేయించడం కానీ ఇచ్చిన పదవికైనా చాలా గౌరవప్రదమైన పదవి ఇచ్చారు ఆయనకి. చాలా గొప్పగా ఆయన చేసే విధానం చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆయన చేసే విధానం కానీ ఆయన పొద్దున వచ్చి జనాలతో అందరితో దగ్గరుండి చాలా గ్రౌండ్ చాలా అభివృద్ధి పరిచి జనాలు చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు ఇక్కడ వచ్చిన జనాలు అందరికీ కూడా. Thank you sir.
నమస్కారం, నా పేరు దేవానందం.
గట్టిగా.
నేను ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. ఈరోజు రామచంద్రపురం పట్టణంలోని ఒక సమర్థ నాయకుడికి ఈ కుంతిరెండు పేరాయి పంతులు గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నాయుడు మాస్టర్ గారికి ఇచ్చారు. అలాంటి సమర్థ నాయకుడికి ఇచ్చినందుకు మంత్రి గారికి, మంత్రి గారు తండ్రి గారు సత్యం గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎంత ఉన్నతమైన ఈ రామచంద్రపురం పట్టణంలోని ఇంత ఉన్నతమైన ఈ పేరాయి పంతులు గారు గ్రౌండ్లోని అనేక మంది అనేక గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ వాకింగ్లు చేసుకుంటూ కేరళ ప్రాంతంలోని అనేక క్రీడల్లో పాల్గొంటున్నారు. అనేక స్కూల్ నుండి వచ్చి పాల్గొంటున్నారు. అటువంటి గ్రౌండ్ ఇన్ని రోజులు మట్టి ఈ గ్రౌండ్ అంతానే పిచ్చి మొక్కలతోని, పిచ్చి గడ్డితోని, అనేక విధాలుగా పాములతోని, రాళ్ళతోని, ప్లాస్టిక్ కాగితాలతోని, ప్లాస్టిక్ బాటిల్తోని నిండిపోయి ఉండేది. అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంతో మంది పనిచేశారు. కానీ ఇటువంటి సమర్థ నాయకుడికి చైర్మన్గా ఇచ్చి ఈ మాస్టర్కి ఇస్తాం వల్ల ఇంత అభివృద్ధి జరిగింది. ఇది ఎంత కాడనే ఘనతంతానే మా వాతంశెట్టి సుభాష్ గారికి, వాతంశెట్టి సుభాష్ గారి తండ్రి గారు సత్యం గారికి ఈ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే ఒక మాస్టర్కి ఇస్తాం వల్ల ఒక బిడ్డని ఏ విధంగా తీర్చిదిద్దుతారో అలాగే ఈ గ్రౌండ్ని అంత ఉన్నతంగానే ఈ రోజుని తీర్చిదిద్దారంటే నాయుడు మాస్టర్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఇంత గొప్పగా ఈ రామచంద్రపట్నంలోని అనేక క్రీడా ప్రాంతంలో అనేక రాష్ట్రాల నుంచి, అనేక మూలల నుంచి, అనేక గ్రామాల నుంచి వస్తారు. వస్తే ఈ యొక్క రామచంద్రపురం గ్రౌండ్ ఎంత ఎలాగుందంటే ఇక్కడ ఉన్నతమైన మినిస్టర్లు ఉన్నారు, ఉన్నతమైన నాయకులు ఉన్నారు, ఇదేంటి ఇలా ఇంత చండాలంగా ఉందనేసి అది అనటం వల్ల మాకు గౌరవం లేకుండా పోయింది. ఈరోజు ఇంత గౌరవం తెచ్చిన సుభాష్ గారికి ఇంత గౌరవంగా పదవిస్తే ఆ పదవిని ఉన్నతంగా తీర్చిదిద్దే నాయుడు మాస్టర్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.